రాష్ట్ర వ్యాప్తంగా రోజురోజుకు ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. నిత్యం కొన్ని మండలాల్లో వడగాలులు వీస్తాయని, ప్రజలు జాగ్రత్తగా ఉండాలని విపత్తు నిర్వహణ సంస్థ హెచ్చరికలు జారీ చేస్తోంది. ఇలాంటి తరుణంలో రాయలసీమ జిల్లాల్లోని ప్రయాణికులకు సీఎం జగన్ కొద్ది రోజులుగా నరకం చూపిస్తున్నారు. మేమంతా సిద్ధం పేరిట వైకాపా నిర్వహిస్తున్న సభలకు వెయ్యి నుంచి పదకొండు వందల చొప్పున ఆర్టీసీ బస్సులు మళ్లించి ప్రయాణికులు గంటల తరబడి ఎండలో వేచి ఉండేలా చేస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా గత నెల ఇరవై ఏడు నుంచి మేమంతా సిద్ధమంటూ ప్రొద్దుటూరు, నంద్యాల, ఎమ్మిగనూరులో సభలు నిర్వహించారు. సగటున వెయ్యి బస్సుల్లో ప్రజలను తరలించారు. మంగళవారం మదనపల్లిలో జరగనున్న సభకు రాయలసీమలోని చిత్తూరు, తిరుపతి, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్సార్, అన్నమయ్య జిల్లాల్లోని నలభై డిపోల నుంచి వెయ్యి యాభై ఏడు బస్సులు మళ్లిస్తున్నారు. ఇందులో నాలుగు వందల ఎనభై నాలుగు ఎక్స్ప్రెస్లు, ఐదు వందల డెబ్బై మూడు పల్లె వెలుగు సర్వీసులు ఉన్నాయి. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నుంచి మదనపల్లె రెండు వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. తిరుపతి జిల్లాలోని గూడూరు నుంచి రెండు వందల పది కిలోమీటర్లు, సూళ్లూరుపేట నుంచి రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉంది. అయినా ఆయా చోట్ల నుంచి బస్సులు పంపిస్తూ ఉండటంపై ప్రజలు, విపక్షాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. తిరుపతి, తిరుమల, అలిపిరి, మంగళం డిపోల సర్వీసులన్నీ ఎక్కువగా తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులను దృష్టిలో పెట్టుకుని నడిపిస్తారు. ఉత్తరాది రాష్ట్రాల్లో విద్యార్థులకు వేసవి సెలవులు, ఏపీలో పది ఇంటర్ పరీక్షలు ముగియడంతో తిరుమలకు వచ్చే భక్తుల సంఖ్య భారీగా పెరిగింది. అందుకు తగ్గట్టుగా ఆర్టీసీ సర్వీసులు పెంచాలి. కానీ ఆయా డిపోల నుంచి పెద్ద సంఖ్యలో బస్సులను సీఎం జగన్ సభలకు మళ్లిస్తున్నారు. మరోవైపు సభకు హాజరయ్యే వైకాపా కార్యకర్తలకు పార్టీ నేతలు మద్యం, చికెన్ బిర్యానీ పంపిణీ చేస్తున్నారు. వారు బస్సుల్లోనే మద్యం తాగుతూ బిర్యానీ తింటున్నారు. తిరుమలకు రాకపోకలు సాగించే బస్సుల్లో ఇలా చేస్తూ ఉండటంపై విమర్శలు వస్తున్నాయి. జగన్ సభలకు ఎన్ని ఆర్టీసీ బస్సులు కావాలంటే అన్ని బుక్ చేసుకోండి అంటూ ఇటీవల ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి ఆ పార్టీ నాయకులతో పేర్కొనడాన్ని విపక్షాలు తప్పుబడుతున్నాయి. మొన్నటి వరకు అధికార పార్టీ చెప్పినట్లు వినాల్సొచ్చిందని ఆర్టీసీ అధికారులు వాపోయారు. ప్రస్తుతం ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినప్పటికీ వైకాపా నేతలకు అధికారులు దాసోహం అవుతూనే ఉన్నారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.